Mangalagiri times ప్రేక్షకులకి నమస్కారం. నేను సుభాని. మన మంగళగిరిలో వివిధ మతాలకు చెందిన వాళ్ళు, కులాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పండుగలు, ఉత్సవాలు ఇంతవరకు ఎటువంటి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి ఘర్షణలు జరగకుండా ఇంతవరకు ప్రశాంతంగా జరిగినాయి. దీనికి ముఖ్య కారణం మన మంగళగిరి ప్రజల విజ్ఞత, మన ప్రభుత్వ ఉద్యోగుల సామర్థ్యం, మన రక్షణ శాఖ అంటే పోలీసు వాళ్ళ సామర్థ్యం, కృషి ముఖ్య కారణం. ప్రస్తుతం మనందరికీ తెలుసు, మంగళగిరిలో ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. ప్రస్తుతం మనకి దేశవ్యాప్తంగా రంజాన్ సందర్భంగా ఉపవాస దీక్షలు జరుగుతున్నాయి. అలాగే మంగళగిరిలో ముస్లిం జనాభా గణనీయంగా ఉంది. వాళ్ళు కూడా ఈ ఉపవాస ఉపవాస దీక్షలో పాల్గొంటూ తమ ప్రార్థనలు జరుపుకుంటూ ఆల్రెడీ పండగ వాతావరణాన్ని సృష్టించారు. మంగళగిరి అంతా ముస్లింలు పండగ వాతావరణంలో ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ప్రసిద్ధి చెందిన మంగళగిరి తిరునాల అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు, ఇవి కూడా ఎంతో శోభాయమానంగా జరుగుతున్నాయి. దాదాపు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ఎంతో తమ స్వామివారిని దర్శించుకోవటానికి వివిధ ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. చిరు వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఎంతో సందడిగా మంగళగిరి శోభాయమానంగా ఉంది. ఇప్పుడు ఈ పండుగలు, ఉత్సవాలకి అదనంగా మనకి ఎన్నికల కోడ్ మొదలైంది. ఎన్నికల ప్రచారం ఆల్రెడీ ప్రారంభించేశారు అన్ని రాజకీయ పార్టీల వారు. మన వీధి వీధి, గల్లీ గల్లీ మన ఎన్నికల ప్రచారాలు, ఎన్నికల వాహనాలతో, మైకులతో ప్రచారం మారిమోగిపోతుంది. ఇటు ముస్లిం ప్రజల ఉపవాస దీక్షలు, అటు లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల ఉత్సవాలు, ఇటు ప్రచార హోరు, వీనన్ని వీటన్నిటి మధ్య మన పిల్లలు అంటే విద్యార్థులు పరీక్షలను ఎదుర్కొంటున్నారు. చాలామంది పరీక్షలు ఈ రాత్రింబవళ్ళు కష్టపడి చదువుతున్నారు, పోటీ పరీక్షలకి హాజరవుతున్నారు. ముఖ్యంగా ఈ ఎన్నికల ప్రచార హోరు మాత్రం మన పిల్లలకి, మన విద్యార్థులకి వాళ్ళ ఏకాగ్రతను దెబ్బతీస్తుంది అనటంలో సందేహం లేదు. అలాగే ఈ ఎన్నికల ప్రచారంలో బాగా దెబ్బతినేది ఎవరు అంటే వృద్ధులు, పసిపిల్లలు. వీళ్ళ మీద ఈ ప్రచార హోరు చాలా ప్రభావం చూపుతుంది. కాబట్టి ఒక సీనియర్ సిటిజన్గా అన్ని రాజకీయ పార్టీలకు నా విజ్ఞప్తి ఏమిటి అంటే, ఎన్నికల కోడ్ ప్రకారం ఎన్నికల నియమావళి కూడా వచ్చింది. ఆ నియమావళి ప్రకారం మీరు ఈ ప్రచార హోరుని కానీ ప్రచారాన్ని కానీ మీరు నియంత్రణలో పెట్టుకుంటే మన పసిపిల్లలకు కానీ, వృద్ధులకు కానీ, ఇప్పుడు చదువుకునే విద్యార్థులు కానీ మీరు ఎంతో సహాయం చేసినట్టు ఉంటారు. వాళ్ళ భవిష్యత్తుకి మీరు ఎంతో సహాయం చేసినట్టుగా ఉంటుంది. ఇక చివరిగా ఇంకొక విషయం ప్రస్తావించదలుచుకున్నాను, సోషల్ మీడియా.
ఇది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. దీన్ని మనం ఎంతవరకు సద్వినియోగం చేసుకోవాలి, అదే మనం దుర్వినియోగానికి చేసుకుంటే మన భవిష్యత్తుని సర్వనాశనం చేసే అత్యాధునిక ఆయుధం ఈ సోషల్ మీడియా. కాబట్టి మనం దీన్ని సద్వినియోగం చేసుకుందాం. పుకార్లు రె- రెచ్చగొట్టే వాళ్ళని, రెచ్చిపోయే వాళ్ళని మనం ఈ మంగళగిరిలో స్థానం కల్పించవద్దు, వాళ్ళకి సహకరించవద్దు, వాళ్ళ వలలో పడవద్దు. ఇది నా ప్రత్యేక విన్నతి. నమస్తే.